హాయ్ అండి, ఇప్పుడు మనం చూస్తున్న చెట్టు వచ్చి నాటు వెరైటీ పెద్ద ఉసిరి చెట్టు అండి. ఇది చాలా సంవత్సరాల క్రితం చెట్టు. ఇది హైబ్రిడ్ కాయలతో పోల్చుకుంటే నాటు వెరైటీ చాలా మంచిది, హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి. ఇది నాటు వెరైటీ కాబట్టి సైజ్ వచ్చి చిన్నగానే ఉంటాయండి కాయలు. ఇది నేను సంక్రాంతికి ఊరు వెళ్ళేటప్పుడు మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర ఉంది, నేను కొన్ని కాయలు తెచ్చుకున్నాను. నాటు వెరైటీ ఏంటంటే మనకు చాలా రేర్గా దొరుకుతుందండి. మీరు దొరికేటప్పుడు మీరు కూడా ఇలా ట్రై చేయండి. నేను సంవత్సరం పాటు నిలవ ఉండే ఉసిరి పచ్చడి ఎలా చేయాలో నేను చూపిస్తానండి. ఒక హాఫ్ కేజీ ఉసిరికాయలు వచ్చి కడుక్కుని తడి లేకుండా తుడుచుకుని ఒక రెండు గంటల పాటు ఆరబెట్టుకోవాలి. ఒక గ్లాసు నీళ్లు మరగపెట్టుకుని చింతపండు నేను ఒక అరవై గ్రాములు చ గింజలు అవి లేకుండా నేను క్లీన్ చేసుకుని పెట్టుకుని కొంచెం వాటర్తో చింతపండు కడుక్కుని తర్వాత ఇంకొంచెం వాటర్ వేసుకుని మునిగే వరకు మూత పెట్టుకుని మనం నానపెట్టుకోవాలండి. ఉసిరికాయలు కూడా నాట్స్ పెట్టుకోవాలి. అలాగే ఒక గిన్నె పెట్టుకుని ఒక రెండు టీ స్పూన్ల ఆవాలు ఫ్రై చేసి కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత వన్ టీ స్పూన్ వచ్చి మెంతులు కూడా వేసుకోవాలండి. రెండు కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత మనం పొడి చేసుకుని పెట్టుకోవాలి. అలాగే చింతపండు కూడా చల్లారిన తర్వాత ఇది కూడా మనం పేస్ట్ చేసేసుకుందామండి. మిక్సీలో వేసుకుని ఇలాగ పేస్ట్ చేసుకోవాలి. తర్వాత ఒక కడాయి పెట్టుకుని నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చి నువ్వుల నూనె తీసుకున్నానండి. మీరు కావాలంటే వేరుశనగ నూనె అయినా వేసుకోవచ్చు. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు సార్లుగా ఉసిరికాయలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా డీప్ ఫ్రై అవసరం లేదండి, కొంచెం కలర్ మారే వరకు ఫ్రై అయితే సరిపోతుంది. ఇంకోండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. మనం తీసేసుకుని అలాగే మిగిలిన ఉసిరికాయలు కూడా మనం ఇలాగా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. ఇదే ఆయిల్లో మనం తాలింపు పెట్టేసుకోవచ్చండి. వన్ టీ స్పూన్ వచ్చి ఆవాలు, అలాగే వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ వచ్చి మెంతులు వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక ఏడెనిమిది ఎండుమిర్చి కూడా ముక్కలు తింపుకుని వేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత రెండు వెల్లుల్లిపాయలు వచ్చి నేను పెద్ద వెల్లుల్లిపాయలు అండి, అందుకు ముక్కల కింద కట్ చేసుకున్నాను. మీకు కావాలంటే దంచుకునైనా వేసుకోవచ్చు. అవి వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత ఒక పావు టీ స్పూన్ ఇంగువ వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని ఆయిల్ చల్లారనివ్వాలి. వేరే కడాయి పెట్టుకుని ఒక యాభై గ్రాములు ఆయిల్ వేసుకోవాలండి. మనం చింతపండు గుజ్జు ఉంది కదా, అది కూడా వేసుకుని బాగా ఉడకనివ్వాలి ఆయిల్లో. ఈ ఆయిల్ అంతా పీల్చేసుకుంటుంది. తర్వాత కొంచెం కొంచెంగా ఆయిల్ వదులుతూ ఉన్నప్పుడు మనం ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఉసిరికాయ ముక్కల్లో ఆవాల పొడి, అలాగే ఒక అరవై గ్రాములు కారం, ఒక నలభై గ్రాములు ఉప్పు అండి. ఉప్పు ఎప్పుడు కారం ఉప్పు రెండు ఈక్వల్గా వేయకూడదు, ఉప్పు కొంచెం ఎక్కువ అవుతుంది. ఇది బాగా మిక్స్ చేసుకుని పెట్టుకోవాలి. ఈ లోపల ఆయిల్ కూడా చల్లారిందండి. మనం చింతపండు గుజ్జు కూడా వేసేసుకుని కలిపేసుకోవాలి.
ఇది వేడిగా ఉన్నప్పుడు కలుపుకోకూడదండి, చల్లారిన తర్వాత కలుపుకోవాలి. ఇది ఆయిల్లో బాగా మిక్స్ అయిన తర్వాత మనం కలుపుకుని ఉంచుకున్న ఉసిరికాయ ముక్కలు ఉసిరికాయలు కూడా వేసుకోవాలి. ఫ్రై చేసుకున్న ఉసిరికాయలు కూడా వేసుకోవాలి. ఆ మసాలా అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది బాగా మిక్స్ చేసుకుని ఒక గ్లాస్ జార్లో కానీ లేకపోతే గ్లాస్ బౌల్లో కానీ పెట్టుకుని ఒక మూడు రోజుల పాటు ఉంచుకుంటే తర్వాత ఆయిల్ లే లేకుండా ఉంటుందండి. మూడు రోజుల తర్వాత చూస్తే ఆయిల్ అంతా పైకి తేలి బాగుంటుంది. ఆయిల్ కనుక తక్కువైతే కనుక మనం కొంచెం ఆయిల్ హీట్ చేసుకుని చల్లారిన తర్వాత మిక్స్ చేసుకోవచ్చు. నాకైతే ఆయిల్ కరెక్ట్గా సరిపోయిందండి. ఇది సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది మనకి. ఇది హెల్త్ కూడా చాలా మంచిది. మీకు కూడా దొరికితే మీరు కూడా ట్రై చేయండి. అది నేను రైస్లో కూడా కలిపి చూపిస్తాను మీకు. నాకు అన్ని ఉప్పు కారం అన్నీ పులుపు అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయినాయండి. అలాగే వీడియో నచ్చితే please like, share and subscribe.